శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్నైతే చెప్పుకోబోతున్నాం. కొన్ని క్షణాలు మన హృదయాన్ని శాశ్వతంగా మార్చేస్తాయి. కొన్ని కన్నీళ్లు మాటల కంటే గాఢంగా చెప్పి వెళ్తాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది శనివారం తులారాశి వారికి ఇది అలాంటిది రోజు. ఒక స్త్రీ మౌనంగా కన్నీళ్లతో వీరిని వదిలి వెళుతుంది. కానీ ఆ విడిపోవడమే ఒక కొత్త బంధానికి తలుపులు తెరుస్తుందనే చెప్పాలి. అసలు ఈరోజు విడిపోయే ఆ స్త్రీ ఎవరు? అలాగే వీరి జీవితంలో ఏ విధమైనటువంటి కొత్త తలుపులు మళ్ళీ తెరుచుకోబోతున్నాయి? అలాగే వీరికి చాలా ప్రత్యేకమైన విషయాలు ఏ విధంగా ఉంటాయో అన్ని విషయాలు కూడా జ్యోతిష్యపరంగా కావచ్చు, కాలజ్ఞానం ప్రకారం కావచ్చు, ప్రత్యేకంగా అంచనా వేసి చెప్పడం జరుగుతుంది. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. సగం చూసి కామెంట్ చేయొద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశిగా ఉంటుంది. ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. తులారాశి వారంటేనే సమతుల్యం, న్యాయం, ప్రేమ, శాంతి ఇవన్నీ కలగలిసినటువంటి రాశి. వీరికి సంబంధాలు జీవితం కంటే చాలా ఎక్కువ. వీరి యొక్క హృదయం చాలా సున్నితమైనది. ఎవరో బాధ పెడితే తమ తప్పు కాకపోయినా కూడా బాధపడేటువంటి మనస్తత్వం తులారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి స్నేహం, ప్రేమ, కుటుంబం ఇవన్నీ పవిత్రమైనటువంటి బంధాలుగా ఉంటాయి. వీరికి తులారాశి వారికి చాలా పెద్ద లోపం కలిగి ఉన్నారు. అదేంటంటే అందరికీ సంతోషం కలిగించాలి అంటే తపన, అందరికీ సంతోషం కలిగించాలి అనే ఒక తమ తపనలో తమ మనసును విస్మరించుకుంటారు. దానివల్ల కొన్నిసార్లు చాలా ఇబ్బందులు, నష్టాలు కూడా వీరు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి. వీరికి దగ్గర వ్యక్తులే వీరిని దూరంగా చూసే పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే ఎన్ని జరిగినా ఏం జరిగినా కూడా అందరూ మనవారే అనుకోవటం వీరి యొక్క ప్రత్యేకత. అంతేకాదు వీరికి చాలా లగ్జరీ వస్తువుల మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలని చాలా కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరిని ఎంత సంపాదించినా కూడా నిలకడగా ఉంచాలి అనుకునే వ్యక్తులైతే కాదండి. కానీ ఏ సమస్య వచ్చినా కూడా తమదైన శైలిలో పరిష్కరించడమే వీరి యొక్క ప్రత్యేకత అనే చెప్పాలి. అయితే ఇటీవలి వారాల్లో తులారాశి వారు భావోద్వేగంగా అస్థిరంగా ఉన్నారు. చుట్టూ ఉన్నటువంటి వారిలో ఎవరో ఒక ముఖ్యమైనటువంటి ఒక స్త్రీ చాలా మౌనంగా మారిపోయింది. ఎవరైనా బంధం లేదా స్నేహం దిశ తప్పినట్లు అనిపిస్తుంది. తులారాశి వారు ఈ మధ్య తమ ప్రాధాన్యతలను కోల్పోయినట్లుగా భావిస్తున్నారు. అయితే శుక్రుడు తులారాశి వారి యొక్క అధిపతి. ఈ యొక్క రోజుల్లో చంద్రమండలంపై వక్ర దృష్టి వేస్తున్నాడు. ఇది భావోద్వేగ పరీక్ష సమయం లాంటిది. ఎవరి కన్నీళ్లు మన గుండెలను కదిలిస్తాయో అర్థమయ్యేటువంటి రోజుగా కూడా చెప్పవచ్చు. అయితే ఆ స్త్రీ ఎవరు, ఆమె ఎందుకు ఏడుస్తూ వెళుతుంది అనే విషయాన్ని మనం ఒక్కసారి మొత్తం దీర్ఘంగా పరిశీలన చేసినట్లయితే, ఆ స్త్రీ వీరి జీవితంలో చాలా కాలంగా ఉన్నటువంటి వ్యక్తి. ప్రేమ బంధము, స్నేహ బంధము, కుటుంబ బంధము. కానీ ఆ బంధం లోపల నెమ్మదిగా కాస్త బాధ అనేది ఏర్పడింది. ఆమె మనసులో మాటలు పేరుకుపోయాయి, కానీ చెప్పలేకపోయింది. అక్టోబర్ పద్దెనిమిది రాత్రి ఆ యొక్క భావోద్వేగం పూర్తిగా ముక్కలై వస్తుంది. అందుకే ఆమె కన్నీళ్లు, ఆమె వెళ్ళడం వల్ల తులారాశి వారు చాలా షాక్ అవుతారు. ఏమైంది, నేనేం చేస్తాను, నేనేం చేశాను అని ఆలోచిస్తారు. కానీ ఆ స్త్రీ వెళ్ళిపోవడం వెనుక కారణం ప్రేమ లేదు కాదు, అర్థం కాలేదు అనేటువంటి అనే ఒక బాధ ఎక్కువగా ఉంది. ఆమె ఎవరు కావచ్చు అనే ఒక విషయాన్ని మనం పూర్తిగా పరిశీలన చేసినట్లయితే ఆమె జీ వీరి జీవితంలో ఉన్న భాగస్వామి కావచ్చు, లేదా పాత స్నేహితురాలు కావచ్చు, లేదా తమ కుటుంబంలోనే అత్యంత దగ్గరైనటువంటి వ్యక్తి కూడా కావచ్చు. ఆమె ఆమె రాశి ప్రకా ఆమె రాశి ప్రకారం కూడా అదే రోజు చంద్రుడు కర్కాటకలో ఉంటాడు. అంటే భావోద్వేగ ఉప్పెన ఉప్పెనగా ఉన్నటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఆమె మనసు నిండిపోయి ఇక తట్టుకోలేక మౌనంగా దూరం దూరంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క ఏమ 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 ఇప్పుడే ఏడవడానికి గల కారణం ఏంటంటే, జీవితంలో కొన్ని నిజాలు ఆలస్యంగా అర్థమవుతాయి. ఈ యొక్క రోజు ఆమెకు తులారాశి వ్యక్తి మనసులో కూల్గా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది తులారాశి వ్యక్తి తప్పు కాదు, కానీ ఆ యొక్క సమయం ఆట. ఆమె గుండెలో ఉన్నటువంటి మాటలు చాలా కాలంగా నిండిపోయింది, ఇప్పుడు పొంగి బయటకు వస్తున్నాయి. కానీ ఆమె కన్నీళ్లు ద్వేషంతో కాదు, ప్రేమతో నిండినవి. ఆమె వెళ్ళిపోవడం ఒక ముగింపు కాదు, ఒక పాఠంగా ఉంటుంది. అయితే ఎవరి వల్ల ఇలా జరుగుతుందనే విషయాన్ని మనం ప్రధానంగా గమనించినట్లయితే ఇది మూడో పా మూడో వ్యక్తి యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఎవరైనా అపార్థం కలిగించే మాటలు చెప్పడం వల్ల తులారాశి వ్యక్తి ఒక చిన్న తప్పు చేసినా అది పెద్దదిగా తయారవుతుంది. చంద్రుడు, రాహువు, శుక్రుడు కలయిక వల్ల ఈరోజు ఆ యొక్క మానసిక గందరగోళాన్ని కూడా సృష్టించవచ్చు. అయితే ఇదే కారణంగా ఆ స్త్రీ భావోద్వేగంగా విరిగి కన్నీళ్లతో వెళ్ళిపోతుంది అనే విషయాన్ని ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ స్త్రీ అలా వెళ్ళిపోవడం వలన కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటి అని మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే మీకు నష్టాలు ఏంటంటే భావోద్వేగ పీడన చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు భావోద్వేగంలో మునిగిపోయే సమయంగా ఉంటుంది. కేవలం ఆమె ఏడ్చి వెళ్ళడమే మాత్రమే కాదు, మీరు కూడా ఎంతో బాధపడతారు. దాని యొక్క పీడన చాలా ఎక్కువగా ఉంటుంది. రాత్రి నిద్ర లేకుండా ఆలోచనలు ఉంటాయి. అసలు ఏం జరిగింది అనే దాని గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తాను ఆలోచిస్తారు. నేను ఏం తప్పు చేశానా అనే ఆత్మ పరిశీలన కూడా మీలో మొదలవుతుందనే చెప్పాలి. అయితే మనసులోని మీకు లాభాలు కూడా ఉన్నాయి. మనసులోని లోతు తెలిసిపోతుంది. తులారాశి వ్యక్తి రాశి వారు తిరిగి తమ విలువను గుర్తించు గుర్తిస్తారు. ఈ యొక్క సంఘటన వీరి పరి వీరి యొక్క పరిపక్వంగా మారుస్తుంది. వీరికి ఎప్పుడూ కూడా గుడ్డే కాదు, కొన్ని కొన్ని బ్యాడ్స్ కూడా ఉంటాయి అనే విషయాన్ని కూడా మీరు గమనిస్తారు. మీ మనకి ఏ విధంగా ఉంటే మన జీవితం ప్రశాంతంగా ఉంటుందో కూడా దాని గురించి కూడా ఈ రోజు నుంచి ఆలోచించడం మీరు మొదలు పెడతారు. అదే మీకు చాలా బాగుంటుందని చెప్పాలి. ఈ యొక్క రాత్రి కన్నీళ్లు ఉంటాయి, కానీ ఉదయం తర్వాత ప్రశాంతత వస్తుంది. కన్నీళ్లు శిక్షగా రాదు, ఒక శిక్ష కాదు, ఆ యొక్క ఆత్మశుద్ధిగా ఉంటుంది. ఈ యొక్క రోజు ప్రత్యేకంగా మీరు చాలా జాగ్రత్తలు పాటించాలండి. అవి పాటించడం వలన మీకు నష్టాలు కూడా ఒక్కొక్కసారి లాభాలుగా తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఏమిటని మనం ఒకసారి పరిశీలన చేస్తే, ఈ యొక్క రోజు ఎవరితోనూ వాదించవద్దు. ఎవరైనా బాధతో మాట్లాడితే వినండి, ఆపకండి. రాత్రి ఎనిమిది గంటల తరువాత దీపం వెలిగించి శాంతిగా కూర్చోండి. ఓం శుక్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని పద్దెనిమిది సార్లు జపించడం వల్ల మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. భావోద్వేగ నిర్ణయాలు ఈ యొక్క రాత్రి మీరు తీసుకోవద్దు. ఆమె వెళ్ళిపోయినట్లు కనిపించినా అది శాశ్వతం కాదు. మీరు చూపే శాంతి, ప్రేమ, సహనం ఆమెను తిరిగి మళ్ళీ మీ దగ్గరికి తీసుకొచ్చేందుకు ఎంతో అనుకూలంగా ఉంటాయి. అక్టోబర్ ఇరవై ఐదు సారీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది తులారాశి వారికి కన్నీళ్ల రాత్రి కాదు, ఇదొక జాగరణ రాత్రి. ఒక స్త్రీ ఏడుస్తూ దూరం అవుతుంది, కానీ ఆమె ప్రతి కన్నీరు ఒక కొత్త అర్థం చెప్తుంది. అలాగే ప్రేమ జీవితంలో నిష్టలో నిష్టలో సమతుల్యత నేర్పే పాఠం ఇది అవుతుంది. తులారాశి వారు, మీ యొక్క హృదయం పెద్దది. ఆమె వెళ్ళినా మీరు కోల్పోలేదు. మీరు ప్రేమించినట్లు మళ్ళీ తిరిగి ఎవరు ప్రేమించలేరు. అదే మీకు బలంగా అయ్యి మళ్ళీ ఈ ఒక రాత్రి ముగుస్తుంది. ఉదయం కొత్త వెలుగు తెస్తుంది. ఆ కన్నీళ్లు ఇప్పుడు మారబోతున్నాయి ఆశీర్వాదాలుగా. ఇదే తులారాశి వారికి అక్టోబర్ పద్దెనిమిదిన జరిగే ప్రత్యేకమైనటువంటి విషయం. కన్నీళ్లలోనూ సమతుల్యత, సమతుల్యం, విడిపోవడంలోనూ పాఠం మీరు తెలుసుకుంటారు. అయితే మీరు ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. జ్యోతిష్య ప్రకారంగా, కొన్ని గ్రంథాల ప్రకారంగా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలను మేము అంచనా వేసి మీకు ఉదాహరణలతో సహా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.